ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. 23వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క సహాయము, ఆయన యొక్క కృప నిరంతరము మనతోనే ఉంటుంది. దేవుని సహాయము ఉన్నప్పుడు మనల్ని ఏది కూడా ఏమి చేయలేదు. మనము ఆరాధిస్తున్న దేవుడు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడై సైన్యములకు అధిపతిగా ఉన్న దేవుడు. ఈ లోకము మార్పు చెందిన, మనుషులు మాట తప్పుతున్నా, అందరూ మనల్ని విడిచిపోతున్నా సరే దేవుడు మాత్రము ఎప్పుడు మనతో ఉంటాడు. ఆయన మనల్ని విడువని ఎడబాయని దేవుడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త. అయితే ఈ లోకంలో సమస్త ప్రజలు దేవుని యొక్క సహాయము కోరుకుంటారు. దేవుని యొక్క కృప కావాలి అని అనుకుంటారు. క్షేమముగా ఉండాలి, తమ కుటుంబం అంతా సురక్షితముగా ఉండాలి అని ఎవరైనా ఆశిస్తారు. అందులో తప్పేమీ లేదు. అయితే మనము కోరుకున్నవన్నీ మనందరికీ దక్కుతాయా, అందరూ పొందుకోగలరా అంటే అది కష్టమే. ఎందుకంటే అందరికీ దేవుని యొక్క సహాయము ఉంటే బాధల్లో, కష్టాల్లో, బలహీనతల్లో, అశాంతిలో ఎందుకు జీవిస్తారు? దేవుని సహాయము వారెందుకు పొందుకోలేకపోతున్నారు అని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే వారు దేవునికి వ్యతిరేకముగా, ఆయన కట్టడలకు వ్యతిరేకముగా జీవిస్తున్నారు. కాబట్టి వారికి అవి దొరకడం లేదు. ప్రియులారా, దావీదు మహారాజు అంటున్నాడు, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవే నాట్యముగా మార్చియున్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను అని. అవును ప్రియులారా, మనకి దేవుని కృప ఉంటే మన అంగలార్పు నాట్యముగా మార్చబడుతుంది. దుఃఖమనే వస్త్రముకు బదులుగా సంతోష వస్త్రమును ఆయన మనకు ధరింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచు ఈ రాత్రి దుఃఖముతో జీవిస్తున్నావేమో, బాధతో జీవిస్తున్నావేమో, నీ జీవితంలో సంతోషము లేనే లేదేమో. దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీకు వాటన్నిటినీ దయచేయాలని ప్రార్థనాపూర్వకముగా నేను కోరుకొనుచున్నాను. దుఃఖ వస్త్రము తీసివేసి ఆనంద వస్త్రములను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో కీర్తనాకారుడైన దావీదు ఎన్నో విషయాలు ప్రస్తావించాడు. దేవుడు నాకు కాపరిగా ఉంటే నా వెంట కృపాక్షేమములు అవే వస్తాయని చాలా స్పష్టముగా వ్రాసాడు. అంటే మనము వాటి కొరకు వెతకవలసిన, వెంటపడవలసిన పని లేదు, కానీ అవే మన వెంట వస్తాయి. దేవుని కృప ఎంత అమూల్యమైనదని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకములో జనులు అనవసరమైన వాటి వైపు పరిగెడుతున్నారు. నాకు అది కావాలి, ఇది కావాలని వాటిని సంపాదించుకోవడము కోసము వాటిని వెదుకుతూ తమ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నారు. గమనించండి, కొంతమంది ధనము సంపాదించుకోవడం కోసం వారి జీవితాంతము ప్రయాసపడుతూనే ఉంటారు. ఒక్క నిమిషము కూడా ఖాళీ లేకుండా ఇక అదే పని అయితే ఈ క్రమంలో వారి కుటుంబాన్ని వదిలివేస్తున్నారు. వారి ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదు, వారి ఆనందాన్ని కూడా లెక్క చేయడం లేదు. చివరకు చూస్తే వారు సంపాదించిన సంపాదన వారికి ఆనందాన్ని కలిగించడం లేదు. వారి ఆస్తులు అంతస్తులు వారికి మనశ్శాంతిని ఇవ్వడం లేదు. ఆస్తుల కొరకు కుమారులు కొట్టుకోవడము, కుమార్తెలు కొట్టుకోవడము, తల్లిదండ్రులతో పోట్లాడడము, కోర్టులకెక్కడము మనము ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. దేవుని యొక్క నిజమైన కృప మనకుంటే మనము సంతోషముగా, సమృద్ధిగా, సంతృప్తిగా జీవిస్తాము. ఎవరికి ఆయన కృప ఉంటుంది అని రాత్రి మనము పరిశీలన చేస్తే ఆయనను ఎరిగిన వారికి ఆయన కృప ఉంటుంది. ఆయనను ఎరిగిన వారు ఆయన ఆలోచనల చేత నడుస్తారు. ఆయన ఆలోచన ప్రకారము మనము నడిచిన ఎడల ఏ బాధలు రావు, ఎటువంటి అత్యాశలు ఉండవు, ఏ విషయమును బట్టి భయపడనవసరము లేదు. దేవుని ఆలోచన ప్రకారము నడవడము అంటే ఆయన వాక్యాన్ని బట్టి జీవించడము. ఈ రాత్రి మనందరికీ పరిశుద్ధ గ్రంథము అనుగ్రహించబడింది. మనము వాక్యాన్ని గైకొని వాక్యాన్ని బట్టి జీవించగలిగితే మనం ఈ లోకములో వేటి కొరకు పరిగెత్తవలసిన అవసరము ఏమాత్రము ఉండదు. అవే మనల్ని కోరుకొని వస్తాయి. దేవుని కృప మన వెంట ఉంటే మనము సురక్షితముగా ఉంటాము, క్షేమముగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని ప్రేమను పొందబోతున్నారు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అన్న వచనము ప్రకారము నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మీ వెంట వచ్చినట్లు చేయుట ద్వారా ఆయన ప్రేమను మీకు వెల్లడిపరుస్తాడు. అవును, ఈ రాత్రి మీరు దానిని అనుభవించబోతున్నారు. మీ జీవితంలో దేవుని నుండి మంచితనము మరియు ప్రేమకు ఎటువంటి కొరత మరియు లోటు ఉండదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమ ఈ రాత్రి మీ జీవితంలో కొరత లేకుండా ఉండాలంటే మీరు ఆయనను వెంబడించాలి. అలాగుననే కీర్తనకారుడు ఏమంటున్నాడో చూడండి. ప్రభువా, నీవు మా కాపరివి, మరి నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను వెంబడిస్తాను అని దావీదు చెప్పినట్లుగా మనము గమనించగలము. అతడు తన కాపరిగా ఆయనను ఎంపిక చేసుకున్నాడు కాబట్టి దేవుడు అతనికి సమృద్ధిగా మంచితనము మరియు ప్రేమను, కృపాక్షేమములను అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు గొర్రెల కాపరి అయిన దేవునిని పట్టుకున్నప్పుడు మీ జీవితంలో ఒకదాని వెంబడి ఒకటి మంచితనము ప్రవహించడాన్ని మీరు కూడా చూస్తారు. అంత మాత్రమే కాదు, మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మీ వెంట వస్తాయి. ఇంకను కొరతగా ఉన్న మీ జీవితంలో సమృద్ధికరమైన మేలులతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు. చిరకాలము యెహోవా మందిరములో మీరు నివాసము చేయనట్లు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇంతవరకు క్షేమము లేదేమో, ఎటు చూసినా కష్టాలే కావచ్చు, ఎటు చూసినా బాధలే బలహీనతలే నిన్ను వెంటాడుతున్నాయేమో, నువ్వు క్షేమము కావాలని అనుకుంటున్నా అది నీకు దక్కడము లేదేమో. దేవుని కృప కొరకు నువ్వు కనిపెడుతూ నీవు ఆయన కృపను పొందుకోలేకపోతున్నావేమో. అయితే యేసు క్రీస్తు ప్రభువును ఈ రాత్రి నీకు కాపరిగా చేసుకో. ఆయనను నీవు యథార్థముగా ఆరాధించు. అప్పుడు కృప క్షేమములు నీ వెంట వస్తాయి. నీ బాధలన్నీ పోయి ఆనందముగాను సంతోషముగాను నువ్వు జీవించగలుగుతావు. కాబట్టి అట్టి రీతిగా ఫలభరితమైన జీవితము జీవించులాగన అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ లోకము మార్పు చెందిన మీరు మాత్రము మారరని మీ వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచి ఆదరించిన మీ అమూల్యమైన వాగ్దాన వచనమును బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీవు మాకు కాపరిగా ఉన్నందుకై మీకే కృతజ్ఞతలు. దేవా, నీవు మమ్మల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళినా మేము నిన్ను వెంబడించినట్లుగా మాకు అటువంటి గొప్ప ధన్యతను దయచేయము. అయ్యా, ఎల్లప్పుడూ మేము నీ మందిరములో నివాసము చేయుటకు, నీతో ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, నీవు వాగ్దానము చేసినట్లుగానే మాకు సమృద్ధి దీవెనలు అనుగ్రహించుము. అయ్యా, మా జీవితంలో ప్రతి రంగములోనూ మరి ప్రతి చోట అభివృద్ధి పొందినట్లుగా మాకు సహాయము చేయము. దేవ, సమస్త మేలులను అనుగ్రహించుటకు నీవే మూలకర్తవు. అయ్యా, మమ్మల్ని రక్షించుటకు నీ సొంత కుమారుని బలిగా ఇచ్చుటకు నీవు వెనుదీయనందుకు నీకు వందనాలు చెల్లించున్నాం. తద్వారా ఆయనతో కూడా సమస్తాన్ని మాకు ధారాళముగా అనుగ్రహిస్తావని మేము నమ్ముచున్నాం. అయ్యా, మేము చేసే పనులన్నిటిలో అభివృద్ధి చెందినట్లుగా మరి నీ నామాన్ని మహిమపరచునట్లుగాను మమ్మల్ని మార్చుము. దేవ, మా జీవితంలో మరణాన్ని తీసుకొని వచ్చే సమస్తమును ఈ రాత్రి మా జీవితాల నుండి దూరపరచుము. దేవా, మేము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లు మాకు సహాయము చేయము. చిరకాలము నీ మందిరములో మేము నివాసము చేయనట్లుగా మమ్మల్ని మార్చుమని వేడుకొనుచున్నాం. తండ్రి, ప్రాముఖ్యముగా ఎంతమంది బిడ్డలైతే ఆసక్తి కలిగి ఈ రాత్రి ఇప్పటి వరకు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, వారికున్న సమస్యలను బట్టి, వారికున్న వేదనలు, బాధలు, శోధనలను బట్టి మీ పాద సన్నిధిలో చేరి మొరపెడుతున్నారో అయ్యా, వారి మొరను మీరు ఆలకించండి. ప్రభువా, ఆ సమస్యల నుండి విడిపించండి. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారి ప్రార్థన విజ్ఞాపనలు నాకు తెలియజేయుచుండగా వాటన్నిటినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి సమస్య, శోధన, ఆయాసము, దుఃఖము, అయా ప్రతి బంధకాల నుండి ఈ రాత్రి మీరు బిడ్డల్ని విడిపిస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఈ రాత్రి మీరు దీవించి ఆశీర్వదించి సంతోషకరమైన జీవితమును బిడ్డలకు మీరు దయచేసినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో బిడ్డలు ప్రయాణాలు చేచుండగా వారి ప్రయాణం అంతటిలో మీరు బిడ్డలకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసినటువంటి మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి బిడ్డలు వ్రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే పెన్షన్ రాక బాధపడుతున్నారో వారి పెన్షన్ వచ్చినట్లుగా సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గృహ నిర్మాణాల కొరకు ఎంతమంది బిడ్డలైతే ఆలోచన చేస్తున్నారో వారి యొక్క ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయా, వారు అక్కడుండి బాధపడుతూ కన్నీరు విడుస్తుండగా వారి ప్రతి కన్నీటిని తుడిచి వారి ప్రతి బాధ నుండి బిడ్డలకు సంతోష సమాధానము దయచేసి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, అయ్యా వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు వెళ్ళి అనేకులకు మీ రక్షణ సువార్తను ప్రకటించినట్లుగా కృపను చూపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి HMPV virus కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఏ ఒక్క బిడ్డ కూడా ఆ వైరస్ వ్యాధి బారిన పడకుండా ప్రతి బిడ్డను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా చిన్న బిడ్డలందరినీ అయ్యా మీ క్షేమకరమైన ఆరోగ్యకరమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ భయంకరమైనటువంటి వైరస్ బారి నుండి మీరే కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవై, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.